ఓకే, ఇంకోళ్ళకి ఇచ్చేయండి.
అలా తిరగండి.
ఏంటి ఇలా చూడండి, ఇలా చూడండి.
కామ్యూన్ చేస్తూ ఉంటాం రాజమండ్రిలో. మా శ్రీ అరుణాచల రమణపీఠం అండ్ చారిటబుల్ ట్రస్ట్ రాజమహేంద్రవరంలో ప్రతి నెల పౌర్ణమికి అన్నప్రసాద వితరణ స్వామి లక్షణంగా భక్తుల సహకారంతో జరిపించుకుంటున్నారు. అదే మాదిరిగా గత నెల 31వ తేదీన ఇక్కడే పాదరక్షలు వితరణ చేసాం యాచకులకి. ఈ నెలలో గొడుగులు వితరణ చేయాలని ప్రతి ఏడాది, గత ఏడాది కూడా జరిగింది. భక్తుల యొక్క సహకారంతో స్వామి ఎలాగా లక్షణంగా చేయించుకుంటున్నారు. ఇది తెలియని ఒక శక్తి నడిపిస్తుంది ఇక్కడ. మనం ఒక ఆశ్రమం నిర్మించాలని శ్రీరాంపురం రోడ్లో మనకు కామింగ్ కూడా ఉంది. స్వామి దయ, గురువుల దయ. గత 7 ఏళ్ళ నుంచి ప్రతి నెల పౌర్ణమి మాత్రం జైలు ఆఫీస్ ఎదురుగా, ఇప్పుడు మనకి కరెక్ట్గా ల్యాండ్ మార్క్ చెప్పాల్సి వస్తే జనసేన పార్టీ ఆఫీస్ బయట ప్రతి నెల ఎటువంటి విఘ్నాలు లేకుండా భక్తుల సహకారంతో ఒక 600 నుంచి 700 మంది దాకా అన్నప్రసాద వితరణ లక్షణంగా జరిపించుకుంటున్నారు స్వామి అరుణాచల స్వామి. నా పేరు అరుణాచల సంజయ్ అంటారండి అందరూ. ఒరిజినల్గా సంజయ్ కుమార్ సంకాబత్తుల.